హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ రైతులకు ముఖ్య ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు రేవంత్ సర్కార్ అండగా నిలిచేందుకు సిద్ధమైంది. ఈరోజు కిసాన్ మోర్చా సమావేశంలో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు తీపి కబురు అందించారు. ఇటీవల కురిసిన వర్షాలకు రైతులెవరూ అధైర్యపడవద్దని అన్నారు. మాది రైతు ప్రభుత్వం, రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేస్తామని అన్నారు. ఇక నుంచి పంటలకు ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లిస్తుందని తెలిపారు. రాబోయే బడ్జెట్ సమావేశం తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని అన్నారు. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల తర్వాత రైతు బంధు పడని వారందరికీ ఆ డబ్బును జమ చేస్తామని అన్నారు తుమ్మల అన్నారు తుమ్మల. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్లే రైతులకు రైతు బంధు వేసే విషయంలో కొంచెం ఆలస్యమైందని పేర్కొన్నారు. దాదాపు తొంభై శాతం మంది రైతు బంధు లబ్ధిదారులకు రైతు బంధు డబ్బులు జమ అయినట్లు చెప్పారు. కాగా మిగిలిన పది శాతం మందికి లోక్సభ ఎన్నికలకు అయిపోగానే అంటే మే పద్నాలుగో తేదీ రైతు బంధు డబ్బు జమ చేస్తామని అన్నారు. రైతు ఆందోళన పడవద్దని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వానికి ఈసీ షాక్ ఇచ్చింది. రైతు భరోసా స్కీమ్కు సంబంధించిన నిధులు విడుదలకు ఆపాలని ఆదేశించింది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో మిగిలిన లబ్ధిదారులకు మే పదమూడు తర్వాతే పంపిణీ చేయాలని ఆదేశించింది ఈసీ. ఈ నెల తొమ్మిదవ తేదీలోగా రైతులందరికీ ఖాతాల్లో రైతు భరోసా నిధులను జమ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై ఎన్ వేణుకుమార్ ఈసీకి కంప్లైంట్ చేశారు. స్పందించిన ఈసీ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని రేవంత్ రెడ్డిపై సీరియస్ అయ్యింది.